హాయ్ అండి, welcome back to our channel Anshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వీడియో ఏంటి అంటే ఇదైతే కువైట్లో, నేను కువైట్లో ఉన్నప్పుడు తీసిన వీడియో. ఏంటి లైటింగ్స్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? కంగారు పడకండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఈ లైటింగ్స్ ఏంటి అంటే నేనైతే కువైట్లో ఉన్నప్పుడు నేను ఇంటికి వచ్చే 1 వీక్ ముందైతే సరదాగా మా ఆయన నేను అలా నైట్ టైం అలా బయటకు వెళ్తున్నప్పుడు ఒక ఎడారిలో అయితే ఇలాంటి ఫుల్ లైటింగ్ పెట్టి చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఇదేంటబ్బా ఎందుకు ఇలా పెట్టుకున్నారు అనేసి అడిగితే మా ఆయన చెప్పారు, కువైట్ వాళ్ళు చలికాలంలో ఇలా బయటికి వచ్చి కైమాలు వేసుకుని వాళ్ళైతే 1 month 2 months 3 months అలా అయితే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు అన్ని రోజులైతే ఉండి ఇక్కడే తిని తాగి పడుకుంటారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఇదొక ఆనందం, ఇదొక సరదా అనేసి అన్నారు. సరే అయితే లైటింగ్ చాలా బాగుంది కదా, వెళ్దాం పద ఒక వీడియో తీసుకుందాం అని చెప్పేసి నేను మా ఆయన్ని అడిగి ఇంకా మా ఆయన నేను కలిసి లోపలికైతే ఎంటర్ అయిపోయాము. చూసారా ఇక్కడ ఎంతలా బాగుందో, ఎంతలా ఉందంటే లైటింగ్ అసలు మామూలుగా లేదనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా నా వీడియోస్ అన్నింటినీ షేర్ చేయండి. ఇక లైటింగ్ చూసారా, ఇదేంటి అంటే కైమాలు అంటే మన ఇండియాలో గుడిసెలు వేసుకుంటాం కదా, అలానే సేమ్ వాళ్ళు కూడా అలా కైమాలు వేసుకుని ఇలా ఆ కైమా గుడిసెల చుట్టూ ఇలాంటి బరకాలు, అవి కూడా మన ఇండియాలో దళ్ళు కట్టుకుంటాం కదా, అవే బరకాలు సేమ్ కలర్ఫుల్గా మంచిగా అలా ఇలా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఆ గుడిసె చుట్టూ అయితే కట్టేసి ఇంకా వాటికి కూడా లైటింగ్ పెట్టారు. ఇంకా గుడిసె పైన కూడా లైట్లు చూసారా, ఒక్కో ఇంటికి ఒక్కో మోడల్ పెట్టారనమాట. ఒక్కొక్క చోట కలర్ఫుల్గా ఉన్నాయి, ఒక్కో చోట అయితే నార్మల్గా వైట్ కలరే పెట్టారు. అబ్బా ఈ లైటింగ్ చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. కానీ ఇదేమన్నా చిన్న ప్లేస్ అనుకుంటున్నారా? చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడికుందో. మేమైతే ప్రతి కైమా చుట్టూ ఎటు రోడ్డు ఉంటే అటు దాని చుట్టూ మొత్తం అన్నీ తిరిగి తిరిగి తిరిగేసామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓ అమ్మో ఇదేంటి చలికాలంలో మనం బయటికి రావడానికి భయపడతాం కదా, ఇదేంటి ఇల్లు ఇలా అనుకుంటే వాళ్ళకి అదొక ఆనందం. వాళ్ళైతే హ్యాపీగా ఇలా ఎంజాయ్ చేస్తారంట. ప్రతి ఇయరు అలా చలికాలంలో బయటకైతే వచ్చి ఇలా కైమాల కింద వేసుకుని అక్కడే తిని వండుకుని తాగి పడుకుంటారంట. ఇంకా వాళ్ళైతే వాళ్ళకి ఇలా ఇష్టం అంట. వాళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో పని మనుషులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలా అయితే బయటకు వచ్చేసి వాళ్ళు ఇక్కడ ఇలాగే స్టే చేస్తారనమాట. మాకైతే చూడగానే నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఫుల్ లైటింగ్ భలే డెకరేట్ చేసుకున్నారు. ప్రతి గుడిసెకు లైటింగ్ అనమాట. చాలా బాగుంది. నేనైతే కార్ దిగుదాము అనుకున్నాను, కానీ ఇంకా మా ఆయన అయితే వద్దు అనేసి అన్నారు. చూస్తారా ఎక్కడో దూరంగా చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే మొత్తం అంతా తిరిగేసాను అనమాట. నాకు వీటిని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చూడండి కార్లు అవి ఇవి వెళ్తున్నాయి. ఇంకెక్కడైతే వీళ్ళకి అన్ని సదుపాయాలు ఉంటాయి, వాళ్ళే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకుంటారంట. ఇంకెక్కడ నాకు ఇదంతా తిరిగిన తర్వాత ఒకటే ఒకటి రెస్టారెంట్ అయితే కనిపించింది వాళ్ళకి కొంచెం దగ్గరలో అనమాట. ఇంకా వాళ్ళకి ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడికైతే వచ్చి తెచ్చుకుని తింటారంట. ఇంకెక్కడ చూసారా, ప్రతి ఖైమా చుట్టూ అంటే ప్రతి గుడిసె చుట్టూ ఇలాంటి బరకాలు కట్టుకుని మళ్ళీ ఆ బరకాలకి కలర్ఫుల్గా ఆ లైటింగ్ కూడా భలే మంచిగా అయితే డెకరేట్ చేసుకున్నారు. నాకు చూడగానే భలే అనిపించింది అనమాట. అసలు ఎంత పెద్ద ప్లేస్లో అంటే ఇది లైటింగు, అబ్బా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో అసలు. నాకు తెలిసి చాలా ఒక 5 ఎకరాలు ఉంటుందేమో, అంత 5, 10 అలా ఉండొచ్చు. అంత ప్లేస్లో ప్రతి ఒక్కరు ఇలా ఖైమాలు వేసుకుని ఆ టైంలో అయితే మేము వెళ్ళిన టైంలో నైట్ టైం కాబట్టి అప్పుడు వంటలు చేసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, తింటున్నారు, తాగుతున్నారు, భలే ఉన్నారనమాట. చూసారా ఇదంతా ఫుల్ లైటింగ్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా చూసారా ఇదొక రెస్టారెంట్, ఇక్కడైతే ఏదో మార్కెట్ అనేసి ఉంది ఆ రెస్టారెంట్ పక్కనే. ఇంకా వాళ్ళకి ఇక్కడ కొన్ని సదుపాయాలు అయితే లేవు. ఇంక ఇదైతే మసీదు. ఇంకా నాకైతే భలే అనిపించింది. చలికాలంలో మనం బయటికి రావడానికి ఇబ్బంది పడతాము, కానీ ఇలా చలికాలంలో ఇలా బయటకు వచ్చి వీళ్ళు ఇక్కడే ఎంజాయ్ చేస్తూ అయితే ఇక్కడే ఉండిపోతారంట. ఇంకా మేమైతే అవన్నీ తిరిగి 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 మేము వచ్చే రోడ్డు అయితే మిస్ అయిపోయామన్నమాట. ఏదోలాగా మొత్తం గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుని ఏదోలాగా అయితే వచ్చాము. ఇంకా మేము కూడా ఎడారి దగ్గరలోకి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఖైమా చుట్టూ మొత్తం తిరిగాం కదా, ఇంకా మాకైతే రోడ్డు కూడా మిస్ అయిపోయాము. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye.